సినిమా చూడాలంటే అర్హత కావాలా? ఏమో, కొందరు కొత్త తరం దర్శకుల మాటలు వింటుంటే అదే అనిపిస్తుంది. జూన్ 20 Phanindra narsetti డైరెక్ట్ చేసిన 8 వసంతాలు విడుదల కానుంది. ఈ సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట అన్నారు. Thug Life చూసి కొందరు చాలా దారుణంగా కామెంట్ చేశారని, kamalhaasan manirathnam ను అనే స్థాయి వీళ్లకు లేదని, అసలు ఈ బ్యాచ్ అంతా 40 ఏళ్ల క్రితం వాళ్ళు క్లాసిక్స్ తీసిన సమయానికి అసలు పుట్టి ఉండరని ఏదేదో చెప్పేశారు. ఇలాంటి లెజెండరీస్ని విమర్శించాలంటే దానికో అర్హత ఉండాలట. వాళ్ళని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు తప్ప ఇంకెవరికీ కామెంట్ చేయడానికి ఎలిజిబిలిటీ లేదన్న తరహాలో కామెంట్ చేయటం ఆశ్చర్యం, ఆందోళన రెండూ కలిగించాయి. ఎందుకంటే సినిమా అనేది సామాన్యుల నుంచి కోటీశ్వర్ల దాకా అందరికీ ఒకేలా కనిపించే ఎంటర్టైన్మెంట్. అభిప్రాయాల్లో తేడాలు ఉండవచ్చేమో కానీ ఆటో డ్రైవర్ అయినా అంబానీ మేనేజర్ అయినా టికెట్ రేట్ ఒకటే ఉంటుంది కదా. అలాంటప్పుడు సదరు హీరో గురించి దర్శకుడు గురించో తెలుసుకుని సినిమాకు వెళ్లాలనుకోవటం హాస్యాస్పదం. 1980లో తెలుగు రాష్ట్రాన్ని ఊపేసిన sankarabharanam ని క్లాసు మాసు తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులు ఎగబడి చూశారు. అక్షరం ముక్కరాని కూలీనాలీలు సైతం కేవి మహదేవన్ పాటలను, కె విశ్వనాథ్ దర్శకత్వ కళాదృష్టిని మనసారా ఆస్వాదించారు, ఆనందించారు. కేరళలో పాటలు డబ్బింగ్ చేయకుండా కేవలం మాటలు మాత్రమే అనువదించి sankarabharanam రిలీజ్ చేస్తే అక్కడ 100 రోజులాడింది. క్రియేటర్ ఎవరైనా సామాన్య ప్రేక్షకుడిని మెప్పించే అంశాలు చూపిస్తేనే హిట్ కొడతారు. క్రిస్టోఫర్ నోలన్ తీసిన ఇంటర్స్టెల్లార్ చాలా మందికి అర్థం కాలేదు. ఆయనే తీసిన the dark night, Batman బిగిన్స్కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ఫ్యాన్స్ ఉన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్తో అడవి రాముడు లాంటి ఎవర్ గ్రీన్ బ్లాక్ బాస్టర్ తీసిన రాఘవేంద్ర రావే తర్వాత కాలంలో నితిన్ అల్లరి బుల్లోడు లాంటి సిల్లీ మూవీస్ ఇచ్చారు. తేడా ఎక్కడ వచ్చిందంటే మనం కంటెంట్ని ఎలా చెబుతున్నాము అనే విధానంలోనే. 8 వసంతాల దర్శకుడి ఉద్దేశం ఏదైనా సరే అర్హత అనే పదం ఖచ్చితంగా అభ్యంతర పెట్టేదే. ఎందుకంటే 200 రూపాయలు 3 గంటల సమయం ఖర్చు పెడుతున్న ప్రేక్షకుడికి దాని మీద అభిప్రాయం వ్యక్తం చేసే హక్కు ఖచ్చితంగా ఉంటుంది. బాహుబలిని నెత్తిన పెట్టుకున్న వాళ్లే ఆది పురుష్ని తిరస్కరించారు. రెండు ప్రభాస్ సినిమాలే ఫ్యాన్స్ సపోర్ట్ చేయలేదుగా. manirathnam ఒకప్పుడు రోజా, బొంబాయి లాంటి కల్ట్ క్లాసిక్స్ ఇచ్చారు. వాటిని విపరీతంగా ప్రేమించిన వాళ్ళే ఇప్పుడు Thug Life చూసి బాబోయ్ అంటూ దండాలు పెడుతున్నారు. తేడా ఎక్కడ జరిగిందో అర్థమైందిగా. జనరేషన్స్తో సంబంధం లేకుండా కంటెంట్ బాగుంటే ఆదరించడంలో ఆడియన్స్ ఎప్పుడూ ముందుంటారు. షోలే నుంచి సంక్రాంతికి వస్తున్నా దాకా ఎన్నో బ్లాక్ బాస్టర్లు ఈ సత్యాన్ని రుజువు చేశాయి. రెస్టారెంట్లో వంటకం బాగుందో లేదో చెప్పడానికి హోటల్ మేనేజ్మెంట్ చదవాల్సిన అవసరం లేదుగా. ఒక డ్రైవర్ నైపుణ్యం గురించి తీర్పు చెప్పడానికి మనకు డ్రైవింగ్ రావాల్సిన అవసరం లేదు. అలాగే ఫలానా సినిమా బాగుందో లేదో చెప్పడానికి కూడా ఎలాంటి కోర్సు ఉండదు. జస్ట్ కామన్ సెన్స్ అంతే.
అది లోపించినప్పుడు ఆడియన్స్ని సైతం తూలనాడేందుకు సైతం కొందరు సిద్ధపడుతున్నారు. అసలు టికెట్ కొనటమే పెద్ద అర్హత. విమర్శించేందుకు అర్హత కావాలన్నప్పుడు మరి పొగిడినప్పుడు కూడా అదే అడగాలిగా. మెచ్చుకుంటే మావాళ్ళు, తిట్టుకుంటే పగోళ్ళు అనే భావన ఈ మధ్య కొందరు దర్శకుల్లో కనిపిస్తుంది. విమర్శను స్వీకరించకపోతే ఫిలిం మేకర్గా మనుగడ కష్టం. ఎందుకంటే చేసిన తప్పులను తెలుసుకుంటే మళ్ళీ రిపీట్ చేసే అవకాశం ఉండదు. 1995లో వరుస ఫ్లాపుల్లో ఉన్నప్పుడు తాను ఎక్కడ ట్రాక్ తప్పుతున్నానో గుర్తించడానికి chiranjeevi కి ఏడాది గ్యాప్ తీసుకున్నారు. ఆ స్వీయ విశ్లేషణే హిట్లర్ రూపంలో సూపర్ కంబ్యాక్తో కంటిన్యూ బ్లాక్ బాస్టర్స్ ఇచ్చింది. manirathnam, రామ్ గోపాల్ వర్మ, శంకర్, మురుగదాస్, కృష్ణవంశీ, పూరి జగన్నాథ్ తదితరులు ఒకప్పుడు క్లాసిక్స్ ఇచ్చి మాస్టర్ టెల్లర్స్. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని అద్భుత సినిమాలు ఇచ్చారు. కానీ వర్తమానం అలా లేదు. మునుపటి మాయాజాలం చూపించలేకపోతున్నారు. మళ్ళీ వాళ్ళు తమ వైభవాన్ని పొందాలని అభిమానులు ఎదురుచూస్తున్నారు. అది నెరవేరాలంటే కావాల్సింది ప్రేక్షకులకు అర్హత కాదు, బలమైన కథా కథనాలు, అందరినీ మెప్పించే యూనివర్సల్ కంటెంట్లు. అవి ఇచ్చిన రోజు ఇలాంటి డిబేట్లు, డిస్కషన్లు అవసరమే ఉండదు.